అని కూడా పెట్టాడు. నాకు చాలా నాకు మాట్లాడిన ఆమె ఎవరో తెలుసా నీకు తమ్ముడు? మన ఊరే దుమ్ములపేట ఆమెది, చిట్టిబాబు పాస్టర్ గారు అమ్మాయి. అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఆమె వాక్యం మాట్లాడింది చాలా చక్కగా. ఏమండి ఏంటంట ఆ వాక్యంలో ఏం పెట్టారు మీరు చూసారు లేదో, ఆ గ్రూప్లో పెట్టాడు. ఏంటి ఆ వాక్యంలో అంటే, పాస్టర్ గారు వచ్చే వరకు టీవీ చూస్తారంట. పాస్టర్ గారు వచ్చే వరకు టీవీ చూస్తారు. పాస్టర్ గారు రాగానే ఏం చేస్తారు, టీవీ కట్టేశారు, పాస్టర్ గారు వస్తే టీవీ కట్టేసారు అంటారు ఇంట్లో. ఆ టైంకి రిమోట్ దొరకదంట. ఏం దొరుకుద్ది? ఏం దొరకదు. అందుకే స్విచ్ కట్టేస్తారంట వెళ్ళి. అంటే ఇప్పుడు ఎవరికి భయపడుతున్నారు అని అంటే ఆమె ఏమంటుందంటే పాస్టర్ గారికి భయపడే విశ్వాసులు ఉన్నారు. అంటే ఏం చేస్తున్నారు వీళ్ళు? వేషధారణ. పాస్టర్ గారు ఎదుర్కొంటే నేను భక్తి పరునిలా కన కలరింగ్. ఏమంటే పాస్టర్ గారు ఎదుర్కొంటే చాలా మంచోనని చెప్పుకొని చూపించుకోవడం, బయటికి వెళ్ళిన తర్వాత ఒరిజినల్ అలాగ ఉంటుంది. అని కొంతమంది అంటారు కదా, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కానీ సరిపోయింది, నేను దేవుణ్ణి నమ్ముకోపోతేనా, నేను పాతోనైతేనా, మరి చూపింది నేనేంటో. ఇంకేముంది, ఆ మాటతో పోయింది మన సాక్ష్యం. నువ్వు పాతోడు అవ్వక్కర్లేదు అంటే చాలా అయిపోయింది. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కనుకనే నువ్వు అలా ఉన్నావు అంటాం చూడండి. కొన్ని సందర్భాల్లో ఈ మాటలు ఎప్పుడు వస్తాయి అని అంటే గొడవల్లో వస్తూ ఉంటాయి. అవతల వ్యక్తి మనం దూషించి కొట్టేటట్లు మాట్లాడేట్లు ఇలా అలా అలా అంటున్నాడు అనుకోండి, అప్పుడు నేను ఒకప్పుడు మనిషిని అయితే నేను చెప్తున్నాను నేను నేనేంటో అని అన్నామంటే అయిపోయింది మన సాక్ష్యం. ఇంక మార్పు లేదు అందులో. నేను మారేను అని చెప్పుకునేది అంతా కలరింగే. మీరు గమనించాలి, నేను వాక్యాన్ని బట్టి మాట్లాడుతున్న మాట, ఇక్కడ రాస్తున్న మాట ఏంటంటే వేషధారణ. ఇది దైవికమైన పద్ధతి కానే, దేవునికి ఇష్టమైన పద్ధతి కాదు. వేషాలు అంటే ఆలోచన చూడండి, మీరు చూడండి, ఈరోజు ఒక సినిమాలో ఒకరితో నటిస్తుంది ఒక అమ్మాయి. ఈరోజు ఈయన నా భర్త లేదా నా ప్రియుడు అని చెప్తుంది. రేపు పొద్దున ఇంకెవరితో యాక్ట్ చేద్దే సినిమాలో? ఇంకొక వ్యక్తితో. ఏం చేస్తున్నారు వాళ్ళు? వేషాలు వేస్తున్నారు. ఈ రోజుకి పలానా బాలు భార్య లేదా పలానా శివాజీ భార్య, ఏంటంటే వేషం, ఇది క్యారెక్టర్, అది ఆ క్యారెక్టర్ అలా సరిపోతుంది చేసేసిన తర్వాత ఆ ఆ సీన్ అయిపోయిన తర్వాత, ఆ సినిమా అయిపోయిన తర్వాత ఆయన ఎవరో ఈయన ఈమె ఎవరో అయిపోయింది అక్కడతో. అంటే ఆ వేషం అక్కడికి ముగించబడింది కనుకనే ఆమె వేషాలు వేసే ఆమె అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఈరోజు క్రైస్తవులు కూడా మనం ఏం వేస్తున్నాం అంటే ఇది వేయకూడదు. క్రైస్తవులుగా ఉన్న మనము, దేవుని సంఘంలో ఉన్న మనము, మందిరంలో ఉన్నంతసేపు ప్రభువానికి స్తోత్రం అని ప్రార్థన చేసే మనము బయటికి వెళ్ళాక ఏ మాట విధానం ఉంటుంది మనలో అనే విషయం మనం గమనించాలి. ఇక్కడ అంటున్నాడు, ఎందుకు ఆ మాట మనం మాట్లాడుకుంటున్నాం అంటే ప్రభు దయాళుడని రుచి చూచిన ఎడల ఎవరు అని అంటే మీరు రుచి చూచిన ఎడల అంటున్న వాక్యంలో. రుచి చూస్తే మీలో ఏముండదంటే దుష్టత్వం ఉండదు. రుచి చూస్తే మీలో ఏముండదంటే కపటం ఉండదు. రుచి చూస్తే మీలో ఏముండదంటే వేషధారణ ఉండదు. నాలుగోది ఏమంటున్నాడు అక్కడ అంటే అసూయ. ఏంటిది? ఏంటంట చెప్పాలి? ఏంటి అసూయ అంటే ఏంటి? మీరు ఒక పాయింట్లో కరెక్ట్గా చెప్పాలి. ఇప్పుడు అసూయ అనే పదానికి అర్థం చెప్పాలి మీరు. చెప్పండి. ఏ అసూయ వచ్చి అలా ఇది కరెక్ట్ పాయింట్. మనకంటే ఎవడైనా బాగుపడితే వెంటనే వచ్చేది మనకు అసూయ. వాడికంటే నేను ఎక్కువ కొనుక్కోవాలి, వాడికే ఇచ్చేది.